ముక్కోటి ఏకాదశి విన్నారు ఎప్పుడైనా పేరు? అది ఎప్పుడు వస్తుంది? ధనుర్మాసంలో వస్తుంది. భీష్మ ఏకాదశి ఈవేళ ఈవేళ కైసిక ఏకాదశి ముక్కోటి ఏకాదశికి ఒక నెల రోజుల ముందర వస్తుంది. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రసిద్ధి ఉంది. ఈవేళ ఈవేళ భీష్మ ఏకాదశి. ఈవేళ మన స్వామి సన్నిధానంలో ఈవేళ అవతరించిన ఒక అద్భుతమైనటువంటి భగవన్ నామాన్ని, ఒక భగవన్ మంత్రాన్ని, ఒక సుదీర్ఘమైనటువంటి మంత్రాన్ని, సహస్ర మాలా మంత్రాన్ని మనం అందరం కలిసి స్మరించబోతున్నాం. సాయంకాలం నాలుగు గంటలకి మన క్రింద ఉండేటటువంటి జూనియర్ కాలేజ్ ప్రాంగణంలో ఈరోజు అవతరించినటువంటి ఒక స్తోత్రం ఉంది. ద్వాపర యుగ అంతంలో యుద్ధ రంగంలో భీష్మ పితామహుడు అనేటటువంటి కౌరవులకి చెందినటువంటి ఒక పెద్ద ఆయన సాక్షాత్తు వేదవ్యాసుడి యొక్క దయని పొందినవాడు, శ్రీకృష్ణుడి యొక్క అభిమానానికి పరిపూర్ణంగా నోచుకున్నటువంటి మహనీయుడు భీష్ముడు. ఆయన మనందరి కోసం అందించినటువంటి ఒక అతి అద్భుతమైనటువంటి స్తోత్రం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. అది ఈవేళ పుట్టింది. భగవద్గీత ఎప్పుడు పుట్టిందో తెలుసునా మీకు? రెండు నెలల క్రితం మార్గశిర ఏకాదశికి పుట్టింది. విష్ణు సహస్రనామం ఈవేళ పుట్టింది. అంచేత ఈవేళ సహస్రనామానికి బర్త్డే అన్నమాట. ఎప్పుడైనా బర్త్డే నాడు ఇప్పుడు వెళ్ళి హ్యాపీ బర్త్డే టు you అన్నాం అనుకోండి, ఓ సరదాగా ఉంటుంది కదా, వాళ్ళకి ఉత్సాహం ఉంటుంది కదా. అంచేత భగవద్గీత పుట్టినరోజున ఆ భగవద్గీతకి ఒక కృతజ్ఞత చెబుతూ గీతా జయంతి చేస్తారు. అలాగే సహస్రనామం పుట్టిన ఈ రోజున కూడా ఆ సహస్రనామాన్ని చదువుతూ మనం దానికి కృతజ్ఞతని చెప్పుకుంటూ మన శ్రద్ధని కనుక ప్రకటిస్తే అందులో ఉండేటటువంటి భగవత్ తత్వం కూడా మనకి అనుకూలంగా స్పందించి మనకి ఎప్పుడు మనం సాగించే జీవన పరిశ్రమలో చక్కటి విజయాన్ని కలిగిస్తుంది. అందుకోసం ఈవేళ సహస్రనామ జయంతి అని అంటారు. విష్ణు సహస్రనామ జయంతి మహోత్సవం ఈవేళ నాలుగింటికి మనం.